ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశవ్యాప్తంగా బంద్కు పిలుపు, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విహెచ్పి అయితే గనక బంద్కు పిలుపునిచ్చింది. స్ట్రైక్ కాల్, దేశవ్యాప్త సమ్మెకు విహెచ్పి పిలుపు. అసలు ఎందుకు ఏమిటని వివరాలు చూసుకున్నట్టయితే కనుక విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి అయితే కనుక శనివారం నాడు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చింది. పశ్చిమ బెంగాల్లోని వెస్ట్ బెంగాల్ సంబంధించి ఇష్యూ మీకు చాలా మందికి తెలుసు. ఆ వెస్ట్ బెంగాల్లో జరిగిన హింసాత్మక ఘటనలను అయితే కనుక విహెచ్పి ఖండించింది. బెంగాల్లో తక్షణమే రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేసింది. బెంగాల్లో హింసాత్మక ఘటనలను వ్యతిరేకిస్తూ ఆ సంస్థ రేపు దేశవ్యాప్త సమ్మెకు, అంటే ఈరోజు శనివారం నాడు దేశవ్యాప్త సమ్మెకి పిలుపునిచ్చింది. ఈ మేరకు విహెచ్పి అధ్యక్షుడు అలోక్ కుమార్ ఓ ప్రకటన జారీ చేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని జిల్లాల్లోనూ విహెచ్పి సభ్యులు, మద్దతుదారులు విధిగా ఈ ధర్నాలో పాల్గొనాలని ఆయన కోరారు. బెంగాల్లో వెంటనే ఎమర్జెన్సీ విధించాలని డిమాండ్ చేస్తూ జిల్లాల యొక్క మెజిస్ట్రేట్లకు మెమోరాండం సమర్పించాలని ఆయన సూచించారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పశ్చిమ బెంగాల్లోని మాల్డా, ముర్షిదాబాద్, హుగ్లీ తదితర ప్రాంతాల్లో నిరసనకారుల ఆందోళనలు చివరికి హింసాత్మక అల్లర్లకు దారితీశాయి. ముర్షిదాబాద్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటనలో 200 మందికి పైగా నిరసనకారులను పోలీసులు అరెస్ట్ చేశారు. సో దీనికి సంబంధించి విహెచ్పి అయితే కనుక సమ్మెకు పిలుపునిచ్చింది.